Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మామిడికాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సీజన్ కదా, మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఇంత సైజు మామిడికాయ తీసుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది ఈ మూడు ఈ మామిడికాయ. నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. అందులో one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూను ధనియాలు కూడా యాడ్ చేసేసుకొని వీటిని అన్నింటినీ దూరగా వేగనివ్వాలి. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మీ కారం తగ్గట్టు, మామిడికాయ పులుపు తగ్గట్టు ఎండుమిరకాయలను యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పది నుంచి పదిహేను దాకా ఎండుమిరకాయలని ఇలాగ తుంచి వే వేసుకున్నాను. ఇలా వేసుకుంటే గింజలు కూడా వేగి మంచి టేస్టీగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా కల్లుప్పుని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా బాగా మెత్తగా పొడిలాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాము. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము. ఇలాగా కచ్చా పచ్చాగా గ్రై పల్స్ మోడ్లో పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను మొత్తం మామిడికాయ ముక్కలు వేయలేదు, బ్యాచెస్గా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒక పెద్ద మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవచ్చు. వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇందులోకి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఇంగువ యాడ్ చేసేసుకొని ఒక లైట్గా వేగిన తర్వాత ఈ చట్నీ పైన గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసేసుకుంటే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. మామిడికాయ గురించి చెప్పనే అక్కర్లేదు. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.